గతానికి నేటికి ఒకటే భిన్నమైనటువంటిది ఏంటయ్యా అంటే, గతంలో హిందువుల మీద జరిగిన దాడుల గురించి, అసలు హిందూ ఆలయాల ధ్వంసాన్ని గురించి మాట్లాడేవాళ్ళు కాదు, ప్రస్తావించేవాళ్ళు కాదు. అయోధ్యలో అక్కడేదో మసీదును కూల్చేశారని ఇక్కడ ఉన్న ముస్లిం ప్రజలతో పాటుగా హిందూ ప్రజలు కూడా నమ్మేలా చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి రామాలయాన్ని కూల్చేసినటువంటి బాబరు ఆ రామాలయంలో ఉన్నటువంటి విగ్రహాలనే ఆ సమాధి చేసి ఆ విగ్రహాలపైన మసీదు పునాదులు వేశాడన్న విషయాన్ని ప్రజలకి తెలియనీయకుండా చూశారు, దాని మీద చర్చ జరగనీయకుండా చూశారు. ఆ విషయం అడిగినప్పుడల్లా, భారతీయ జనతా పార్టీ ప్రస్తావించినప్పుడల్లా మతోన్మాదం మతోన్మాదం అన్నారు. ఏది మతోన్మాదం? గుడిని కూలగొట్టి మసీదు కట్టడం మతోన్మాదమా? ఆ మసీదులో పూజలు జరగాలి, అది గుళ్ళో అక్కడ ఉన్నటువంటి ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అక్కడ పూజ జరగాలనుకోవడం మతోన్మాదమా? బ్రిటిష్ వాళ్ళ టైంలోనే అక్కడ కోర్టు జోక్యం చేసుకుని పూజలు చేయమని అర్చకును కూడా నియమించింది.